KPHB Usha Mullapudi కమాన్ సమీపంలోని అల్లూరి సీతారామరాజు విగ్రహం వద్ద Kshatriya Youth Federation ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు స్ఫూర్తితో ప్రతి సంవత్సరం చలివేంద్రం ఏర్పాటు చేస్తామని, అలాగే శనివారం ఆదివారం మజ్జిగ పంపిణీ చేపడుతున్నామని, నేటికి 50 రోజులు పూర్తి చేశామని తెలిపారు. కార్యక్రమంలో రాజు, శ్యామలరాజు, వెంకటేశ్వరరాజు, మూర్తిరాజు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నేను KYF తరఫున మాట్లాడుతున్నాను. మేము ఈ చలివేంద్ర కార్యక్రమం గత 5 ఏళ్ళుగా నిర్వహిస్తున్నాం. ఇక్కడ ఎంతోమందికి ఈ ఎండలో వెళ్ళే పాదచారులకు ఎంతోమందికి దాహాన్ని తీరుస్తున్నామండి. మేము వచ్చి every week Monday to Friday water serve చేస్తాం ఇక్కడ. సాటర్డే సండే మేము అందరం ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి బటర్ మిల్క్ సర్వ్ చేస్తామండి. ఆ 2 డేస్ బటర్ మిల్క్ సర్వ్ చేస్తాము. So Saturday Sunday butter milk అవుతుంది ఇక్కడ. అండ్ ఇదే కాకుండా ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తామండి Kshatriya Youth Federation తరఫున. లైక్.
విగ్రహం వద్ద అల్లూరి సీతారామరాజు గారి పేరు మీదుగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి చలివేంద్రం ఈ రోజుతో 50 రోజులు పూర్తి చేసుకుంది. ఇలా 5 సంవత్సరాలుగా ఇక్కడ దాహార్తులు, ఇక్కడ బాటసారుల దాహార్తిని తీర్చడం కోసం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం గత 5 సంవత్సరాలుగా Kshatriya Youth Federation ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనికి అన్ని విధాలా చలికి వణుకుతున్నటువంటి వారికి నిరు పేదలకు వారిని గుర్తించి వారికి కొన్ని బ్లాంకెట్స్ పంచడం, అలాగే కోవిడ్ టైంలో అనేక మందికి అంటే రోజుకు 300కి నుంచి 400 మంది వరకు భోజనం.
అనేది చేస్తున్నారు. ఇలాగే Kshatriya Youth Federation స్టార్ట్ అయిన కాడి నుంచి వాళ్ళ అనేక సేవా కార్యక్రమాలు, దీనికి కూడా ప్రత్యేకమైన టైంను కేటాయించడం అనేది నిజంగా అభినందించదగ్గ విషయం. ఇవాళ యూత్ పిల్లలందరూ ఏదన్నా టైం దొరికితే ఎక్కడికో వెళ్ళి ఏదో సరదాగా ఎంజాయ్ చేద్దాం అనుకునే రోజుల్లో ఈ మా క్షత్రియ యూత్ పిల్లలందరూ కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు.